వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు అమెరికా సెనేట్ ఆమోదం. పన్ను విరామ విరామం, వ్యయ కోతలతో పాటు అక్రమ వలసదారులను వెనక్కి పంపే కార్యక్రమానికి నిధులు కేటాయించేందుకు నిధులు కేటాయించేందుకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బుల్ బిల్ను సెనేట్ గ- సెనేట్లో గట్టెక్కింది. యాభై ఒకటి యాభై ఓట్లతో ఈ బిల్లుకు ఆమోదం లభించి లభ- లభించింది. యాభై ఫిఫ్టీ ఫిఫ్టీ ఓట్లు రావడంతో యుఎస్ ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ టై బ్రేకర్గా మారిని మారి తన ఓటుతో బిల్లును గట్టెక్కించారు. సెనెట్లో బిల్లు ఆమోదం పొందిన పొందిందని ఉపాధ్యక్షుడు వాన్స్ ప్రకటించిన వేళ రిపబ్లిక్ రిపబ్లికన్లు సభలో లేచి చప్పట్లతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ బిల్లును ముగ్గురు రిపబ్లికన్ సభ్యులు ఆ, వ్యతిరేకించారు. ఈ బిల్లు తదుపరి ఓటింగ్ కోసం తిరిగి ప్రతినిధుల సభకు వెళ్తుంది. అక్కడ ఆమోదం పొందాక అధ్యక్షుడు ట్రంప్ వద్దకు వస్ చేరుతుంది. ఒక ఒకవేళ ఈ బిల్లులో మార్పులు చేర్పులు ఉంటే మళ్ళీ సెనెట్ ఆమోదించాల్సి ఉంటుంది. తొమ్మిది వందల నలభై పేజీలతో కూడిన ఈ బిల్లుపై సెనెట్లో సుదీర్ఘ చర్చ సాగింది. ఈ బిల్లుపై ఈ బు- ఈ బిల్లు తుది వర్షన్ చట్టంగా మార్చడానికి రిపబ్లికన్ మెజార్టీగా ఉన్న కాంగ్రెస్కు అధ్యక్షుడు ట్రంప్ జూలై నాలుగు వరకు డెడ్లైన్ విధించారు. సో ఇది సెనెట్లో ఆమోదం పొందింది. తర్వాత ఎగుమతి సమో ఎగుమతి సభలో ఆ, అక్కడ ఆమోదం సారీ ప్రతినిధుల సభకు వెళ్ళి అక్కడ ఆమోదం పొందిన తర్వాత బిల్లు అధ్యక్షుడి ఆ, కార్యాలయం చేరుకుంటే అక్కడ అధ్యక్షుడు సంతకం పెట్టిన తర్వాత అది చట్టంగా మారుతుందనేసి తెలుస్తుంది. దీంతో వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆచరణ అమల్లోకి రానుందని తెలుస్తుంది.